మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
కాలం మారుతున్న ఆకాశమే హద్దుగా మహిళలు అంతర్జాతీయ స్థాయిలో విశేషంగా రాణిస్తున్నా ఆడపిల్లలను చులకనగా చూసే మనుషులు మాత్రం ఇంకా తమ బుద్ధి మార్చుకోవడం లేదు. మొదటి కాన్పులో ఆడబిడ్డనే కన్నావు, రెండోసారి కూడా ఆడపిల్లే అని రిపోర్టులు చెప్తున్నాయి. అ_బార్షన్ చేయించుకో అని అత్తింటి వారితో పాటు కట్టుకున్న భర్త వేధిస్తుంటే తట్టుకోలేని ఆ అమ్మ ఆ_త్మహ_త్య చేసుకుంది. ఈ హృదయ విషాదకర ఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చోటు చేసుకుంది.
ఆ పిల్ల ఎంత మానసికానికి ఇది అవ్వకపోతే ఆ మాట అంటది. అత్తయ్య కూడా తీపిచ్చుకోమంటుందమ్మా, నాకు రెండు కాన్పులు అయితే నేను తీపించుకున్నాను, నీకేమైంది తీపించు.
కృష్ణా జిల్లా పెనమలూరు మండలం యనమల కుదురుకు చెందిన ఎర్రపోతు కావ్యశ్రీకి ఎన్టీఆర్ జిల్లా కండ్రికకు చెందిన నందు శ్రీకాంత్తో 2 ఏళ్ల కిందట వివాహం జరిగింది. వీరికి 10 నెలల పాప ఉంది. పాతపాడు సచివాలయంలో కార్యదర్శిగా పనిచేసే శ్రీకాంత్కు ఆ_డపి_ల్ల పుట్టడం ఇష్టం లేదు. అయితే ఇటీవలే కావ్యశ్రీ మళ్లీ గర్భం దాల్చడంతో 3 రోజుల కిందట విజయవాడలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో స్కానింగ్ తీయించాడు శ్రీకాంత్. నిబంధనలకు విరుద్ధంగా ఆ స్కానింగ్ సెంటర్ వాళ్లు పుట్టబోయేది ఆ_డపి_ల్ల అని చెప్పారు. అప్పట్నుంచి కావ్యశ్రీకి అత్తింట్లో తీవ్రమైన వేధింపులు ప్రారంభమయ్యాయి. తమకి వారసుడు కావాలని అ_బార్షన్ చేయించుకోవాలని ఒత్తిడి తేవడం ప్రారంభించారు. అత్తమామలకు తోడు కట్టుకున్న భర్త కూడా అ_బార్షన్ చేయించుకోవాల్సిందే అని పట్టుబడ్డాడు. బలవంతంగా 2 సార్లు ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఇష్టం లేని కావ్యశ్రీ బహిరంగంగానే విముఖత చెప్పడంతో వైద్యులు అ_బార్షన్ చేయలేదు. దీంతో ఆగ్రహానికి గురైన భర్త, అత్తమామలు మరింత వేధించసాగారు. వేధింపులు తాళలేని కావ్యశ్రీ తల్లిగారిల్లు యనమల కుదురుకొచ్చింది. మే 31న యనమల కుదురొచ్చిన భర్త శ్రీకాంత్ అక్కడ కూడా కావ్యశ్రీని అ_బార్షన్ చేయించుకోవాలని ఒత్తిడి చేశాడు. బిడ్డను ఒప్పించాలని అత్తమామలపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. దీంతో మనస్తాపం చెందిన కావ్యశ్రీ 2వ తేదీ ఉదయం స్నానానికని బాత్రూంకు వెళ్లి ఎంతసేపటికి బయటకు రాలేదు. గమనించిన తల్లిదండ్రులు భర్త డోర్ బద్దలు కొట్టి చూడగా వెంటిలేటర్కు చీరతో ఉరివేసుకుని ప్రాణాలు తీసుకుంది కావ్యశ్రీ. అది చూసిన తల్లిదండ్రులు కుప్పకూలారు. భర్త శ్రీకాంత్ పరారయ్యాడు. 10 నెలల చిన్నారి తల్లి మృతదేహం ముందు పడి పాల కోసం ఏడ్చుతుంటే చూసేవారి కంట్లో కన్నీరు ప్రవాహమైంది. అత్తింటి వేధింపుల వల్లే తమ కూతురు ప్రాణం తీసుకుందని కావ్యశ్రీ తండ్రి ఎర్రపోతు రాజా పోలీసులకు ఫిర్యాదు చేశాడు. భర్త శ్రీకాంత్తో పాటు అత్త వెంకటేశ్వరమ్మ, మామ లక్ష్మణరావులపై కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు పోలీసులు. ఏదేమైనా ఆ_డపి_ల్ల అని అంతం చేయాలనుకున్న వారికి తగిన శిక్ష పడేలా చూడాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు రాజీనండి.
నా కూతురు ఇలా బుధవారం హాస్పిటల్కి తీసుకెళ్లారు. నా కూతుర్ని తీసుకెళ్ళి ఆడపిల్ల అని తేలిందంట. ఆడపిల్ల అని తేలితే అలా అ_బార్షన్ చేయించుకుంటామని ఫోన్ చేశారు మాకు. ఫోన్ చేస్తే వద్దయ్యా తీపిచ్చుకోబాకండి అయ్యా, 5వ నెల అయ్యాక తీపిచ్చకూడదు ఆ పిల్లకి అని మేము చెప్పాము. తీపిచ్చుకుంటామంటే తీపిచ్చుకోవద్దని చెప్పాము మేము. చెప్పినా కానీ అనుకోకుండా పొద్దున్నే గురువారం పొద్దున్నే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు. వెళ్ళి ఇలా మళ్ళీ సాయంత్రం 4:30కు మా ఇంటికి వచ్చేసారు. మా ఇంటికి వచ్చి పిల్లని నాకు ఇచ్చేసి మళ్ళీ బయటకు వెళ్ళారు వాళ్ళు. బయటకు హాస్పిటల్కి వెళ్ళారు. 10 నెలల పిల్ల ఆడపిల్ల, ఆ ఆడపిల్ల నాకు ఇచ్చేసేసి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళారు వాళ్ళు. హాస్పిటల్కి వెళ్తే అక్కడ డాక్టర్ గారు అన్నారంట, చెయ్యము, చేస్తే పెద్ద ప్రాణానికి ప్రమాదము, నువ్వు జీవితాంతం ఏడుస్తావా, ఆ పిల్ల లేకపోతే నువ్వు జీవితాంతం ఏడుస్తావు, మేము చెయ్యము అన్నారంట. ఆ మాట ఇంటికి వచ్చి చెప్పాడు. ఇట్లా నన్ను తిట్టారు అత్తయ్య, నీకు బుద్ధి లేదా అన్నారు. ఇట్లా చెయ్యము, పెద్ద ప్రాణం లేకపోతే నువ్వు జీవితాంతం ఏడుస్తావా అన్నారు. నేను చేపించుకోను అత్తయ్య, నాకు కావ్య కావాలి అది ఇది అన్నాడు. ఇంకా మానేసుకున్నారు. మానేసేసుకుని ఆ నైట్ 10ంటికి కానిస్టేబుల్ అంట వాడు, కానిస్టేబుల్ శ్యామ్ అంట ఫోన్ చేసి నైట్ 10ంటికి రేపు పొద్దున్నే రండి, నా ఇన్సూరెన్స్ వాడిచ్చి నేను చేపిస్తానని ఫోన్ చేశాడు. వాడు 10ంటికి రమ్మంటే వీళ్ళు 10ంటికి పొద్దున్న కూడా 10ంటికి వెళ్ళారు ఇంట్లో నుంచి. శుక్రవారం 10ంటికి వెళ్ళి 1:30కు వచ్చి అత్త చేస్తారంట, ఏమవ్వదంట పిల్లకి 90% దాకా ఏమవ్వదంట, చేస్తారంట వాళ్ళు, ఇలా చేపించుకుంటాం అత్త అన్నారు. అంటే ఏంటయ్యా అసలు ఏం మాట్లాడుతున్నావు, డాక్టర్ గారు రాత్రి చెప్పారు కదా చేపిస్తే ఇలా ప్రాణానికి ప్రమాదం అని, డబ్బులు కాసిపడి చేస్తామంటారు, నువ్వు చేపిస్తావా, పిల్ల ప్రాణాలు రిస్క్లో పెడతావా అని కూడా మేము కోపడ్డాం అబ్బాయిని. కోపడితే ఇంకా ఏం మాట్లాడలేదు. ఇవాళ ఆడపిల్లలు మగపిల్లల కన్నా ఆడపిల్లలే ఇదిగా ఉన్నారు, నువ్వు రాను రాను ఆడపిల్లలు దొరకరు, ఇట్లా చేయబాకయ్యా, నెక్స్ట్ ప్లాన్ చేసుకో, నువ్వు మగపిల్లడు కావాలంటే అంటే నెక్స్ట్ ప్లాన్ చేసుకుంటే మళ్ళీ ఆడపిల్ల పుడితే అప్పుడన్నా తీపిచ్చాలి కదా అత్త అన్నాడు ఆ పిల్లోడు. నా పిల్ల చెప్పింది నాతో, అమ్మ వాళ్ళు ఎప్పుడు ఆడపిల్ల పుట్టినా తీపిస్తానే ఉంటారంటమ్మా, మగపిల్లోనికి అనేదాకా తీపిస్తానే ఉంటారంటమ్మా. మా మామయ్య కూడా ఆడపిల్ల, నా కూతురు ఇప్పుడు 10 నెలల పిల్ల ఉంది, ఆ పిల్లని ఎత్తుకోడంట, ఆ పిల్లని ఎత్తుకోకుండా మగపిల్లల్ని ఎత్తుకుంటాడంట. మా మామయ్య కూడా మగపిల్లలు అంటేనే ఇష్టం అమ్మా అని చెప్పింది ఆ పిల్ల. ఏంటమ్మా నువ్వేంటి మీ ఆయన ఇలా చెప్తున్నాడు, నువ్వేంటంటే నేను ఎటో తెలుసుకోలేకపోతున్నాను డాడీ, ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను డాడీ అంది. ఆ పిల్ల నాకు అంతకు ముందే చెప్పింది, అమ్మ మా అత్త కూడా నన్ను ఈ గోల పెడుతుందమ్మా, మా అత్త కూడా ఉండి అ_బార్షన్ చేయించుకుంటుందంటమ్మా, చేయించుకోమందమ్మా నన్ను, నా కడుపులో బిడ్డ అత్తయ్య తంతుంది, నేను తీపించుకోలేను అత్తయ్య అన్నాను. అన్నా కానీ ఏమవుతుంది కావ్య తీపించుకో, నేను అంతకుముందు 2 అ_బార్షన్ చేయించుకున్నాను, నాకేమన్నా అయ్యిందా, నాకేం అవ్వలేదు, నీకేం కాదు చేపించుకో అందంట వాళ్ళ అత్తయ్య కూడా. అలా ఆ రకంగా పిల్లని మానసికంగా వారసుడు వారసుడు అని ఆ పిల్ల బ్రెయిన్ని ఇది చేసేసారు వాళ్ళందరూ కలిసి. మరి ఏం మాట్లాడుకున్నారు నాకైతే తెలీదు. ఆ పిల్ల మెసేజ్ పెట్టి బాత్రూంలోకి వెళ్ళింది. ఆ బాత్రూంలోకి వెళ్ళినప్పుడు ఆ మెసేజ్ చూశాడంట అబ్బాయి.
మెసేజ్ చూసినప్పుడు అత్త ఇట్లా మెసేజ్ పెట్టింది అనొచ్చుగా, నేను అడుగుతుండేనేమో నన్ను బెదిరించడానికి పెట్టింది అనుకుని నేను చెప్పలేదు అత్తయ్య మీకు అంటున్నాడు. ఆ మెసేజ్ అప్పుడే చూసినట్టయితే వాళ్ళు నా బిడ్డ నాకు దక్కేది.
అందరికీ నమస్కారం. చందు కావ్యశ్రీ అనే అమ్మాయి శ్రీకాంత్ అనే అబ్బాయిని 2 సంవత్సరాల క్రితం మ్యారేజ్ చేసుకుంది. ఆ అమ్మాయికి ఒక 10 నెలల పాప ఉంది. మళ్ళీ రెండోసారి ప్రెగ్నెంట్ వచ్చింది. ఆ అమ్మాయి అనుమానాస్పద స్థితిలో ఇంటి దగ్గర వాళ్ళ అమ్మా నాన్నగారి ఇంటి దగ్గర ఉరేసుకుని చనిపోవడం జరిగింది. పెనుమలూరు పోలీస్ స్టేషన్ తరపు నుంచి మేము కేసు కట్టి దర్యాప్తు చేస్తున్నాం. అందులో వివరాలన్నీ ఏంటి, ఏమి, ఎందువల్ల చనిపోయింది అనే విషయాల గురించి దర్యాప్తు చేసి ఆ కేసుని ఫైనలైజ్ చేస్తాం.
ఇప్పుడు అది ఆ పిల్లకి స్కానింగ్ చేసి ఆడపిల్ల అని చెప్తే ఆపరేషన్కి నిరాకరించింది, బలవంతం చేస్తేనే చనిపోయిందని పేరెంట్స్ చెబుతున్నారు. ఇప్పుడు అసలు ఏ స్కానింగ్ సెంటర్ తీశారు ఏంటి అనేది ఏమైనా కనుక్కున్నారు సార్ మీరు?
ఇంకా అవన్నీ దర్యాప్తులో చేస్తాం.
ఆ పిల్ల ఎంత మానసికానికి ఇదవకపోతే ఆ మాట అంటది. అత్తయ్య కూడా తీపిచ్చుకోమంటుందమ్మా, నాకు 2 కానుపులు అయితే నేను తీపించుకున్నాను, నీకేమైంది తీపించు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.